అందరికీ నమస్కారం మిత్రులారా. మనకు చింతపండు తెలుసు. ఇప్పుడు ఈరోజు చింత ఆకు గురించి మాట్లాడుకుంటాం. చింత ఆకు కేవలం ఆ చెట్టుకే పనిచేస్తుందా, మనకు పనిచేయదా అంటే మనకి ఇంకా బాగా పనిచేస్తుంది. కాకపోతే మనకు అలవాటు కదా, బాగా ఎక్కువ ఉన్నాయన్నీ వదిలేసుకుంటాం, కొన్ని కొన్ని ఉంటాయి ప్రీషియస్గా దాచిపెట్టుకుంటాం, నోట్లు పారేసుకొని చిల్లరెత్తుకుంటుంటాం. హ్యూమన్ మెంటాలిటీ అది. చింతాకు దేనికి పనికి రాకపోతే అసలు చింత చెట్టు ఆకే ఇవ్వదు. దానికోసం కాదు అది క్రియేట్ చేసేది, మన కోసమే క్రియేట్ చేస్తుంది. అన్ని ప్లాంట్ బేస్డ్ ఆకులు కావచ్చు, కాండం కావచ్చు, వేళ్ళు కానీ ఫలాలు కానీ ఏవైనా సరే హ్యూమన్ బాడీకి ఏదో ఒక రూపంలో అవి హెల్ప్ చేస్తూనే ఉంటాయి. అందులో చింత ఆకు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీంట్లో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, కాల్షియం ఉంటుంది, జింక్ ఉంటుంది, సెలెనియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది దీంట్లో, అలాగే మెగ్నీషియం ఉంటుంది. ఇన్ని మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయి, అలా మేజర్ న్యూట్రియంట్స్ కూడా మనకు కావాల్సి ఉన్నాయి. అటువంటప్పుడు ఇది పనికి రాకుండా పోయేదేముంది కదా. దీన్ని మనం తీసుకున్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైబర్ ఉంటుందని మనం చెప్పుకున్నాం. ఫైబర్ వల్ల డైజెస్టివ్ సిస్టమ్ క్లియర్ అయిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది దీంట్లో కాల్షియం ఉంటుంది. కాల్షియం వల్ల బోన్స్ అనేటివి గట్టిగా అవుతాయి. అంటే కాల్షియం గురించి మళ్ళీ మళ్ళీ మనం చెప్పక్కర్లేదు, కొన్ని వందల వీడియోలు మనం అప్లోడ్ చేస్తున్నాం దాని గురించి. ఈ మెగ్నీషియం తీసుకోవడం వల్ల మీ బ్లడ్ వెజల్స్ అండ్ కంట్రాక్షన్ రిలాక్సేషన్కి అది బాగా పనిచేస్తుంది. అంటే బ్లడ్ వెజల్స్కి సంబంధించిన ఎలాస్టిసిటీ మెయింటైన్ కావడానికి ఇది బాగా పనిచేస్తుంది. అలాగే ఐరన్, ఎనీమియా, రక్తహీనతకు పనిచేస్తుంది. విటమిన్ సి గురించి నేను చెప్పక్కర్లేదు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు దాన్ని ఎందుకు మనం పోగొట్టుకోవాలి? దీన్ని ప్రతిరోజు కన్జ్యూమ్ చేయొచ్చు. చెట్టు ఉన్నవాళ్ళు, ఇప్పుడు చెట్టు నుంచి అంటే ఉన్న చోటకి మనం వెళ్ళాలి. మా ఇంటి పక్కన లేదు చెట్టు అంటే నేనేం చేయలేను. చెట్టు ఎక్కడుందో అక్కడికి మనం పోవాలి. దీన్ని తెచ్చుకొని ఎక్కువ రోజులు ఉంటుంది, ఇదేం చెడిపోదు. దీన్ని జాగ్రత్తగా పెట్టుకుంటే సంవత్సరాల తరబడి ఉంటుంది. దాన్ని ఎండబెట్టుకొని కూడా తీసుకుంటారు. చింతాకు పొడి అని చెప్పి కొడతారు పల్లెటూళ్ళు, ఇప్పటికీ చేస్తుంటారు. చింతాకు బాగా ముద్ద తెచ్చుకొని దాన్ని ఎండబెట్టి దంచి చింతాకు పొడి చేసుకొని తింటారు, బాగా చేస్తారు. దాని బెనిఫిట్స్ అలాగే ఉంటాయి, ఎక్కడికి పోవు. కాబట్టి దీన్ని చింతాకు వాడడం వల్ల మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ యాంటీసెప్టిక్ గుణాలు ఉంటాయి దీంట్లో. అంటే దీన్ని తీసుకోవడం వల్ల మన బాడీలో యాంటీ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ కూడా తగ్గుతాయి. అంటే ఎక్కడైనా బాడీలో వాపులు లాంటివి ఉంటే అవి బాగా తగ్గుతాయి. స్వెల్లింగ్స్, జాయింట్ స్వెల్లింగ్స్ కానీ పెయిన్స్ కానీ ఇటువంటివి ఉంటే ఇది బాగా రెమెడీ, బాగా పనిచేస్తుంది. అలాగే మలేరియా, యాంటీ మలేరియల్ ప్రాపర్టీస్ దీనికి ఉన్నాయంటారు. అంటే ఈ దోమ కాటు వల్ల లోపలికి వచ్చేటువంటి దాని మలేరియల్ గ్రోత్ అనేది దాన్ని ఆపేస్తుందట. ఇది ఫిలిప్పైన్స్లో ఈ మలేరియాని తగ్గించడానికి దీన్ని మెడిసిన్ లెక్క చేసి అమ్ముతారట. దీని నుంచి తీసుకునేదానికి అంత కామన్గా వాడేస్తూనే ఉంటారు, విపరీతంగా వాడతారంట. పెంచండి, చెట్లు పెంచండి అని చెప్తుంటారంట దానికోసం, మలేరియాని ఆపడానికి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈ స్కర్వీ అంటారు, నోట్లో ఈ గమ్స్ కాస్త బ్లీడ్ కావడం ఒకటి, చిగుళ్ళు, అలాగే నోరంతా పొక్కిపోవడము, ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి. దానికి ఏం లేదు, గుప్పెడు చింతాకు తీసుకొని, లేతది తీసుకొని బాగా నమలండి. పుల్లగా ఉంటుంది అంతే, అదేం చేదు వామిటింగ్లు అటువంటి కార్యక్రమాలు ఏముండవు, కొంచెం పుల్లగా ఉంటుంది. దాని నుంచి చింతపండు వేసుకొని బాగా తీసుకుంటాం కదా మనము. అలాగే దీన్ని బాగా నమిలి తీసుకుంటే దంతాలకి మంచిది, ప్లస్ చిగుళ్ళకి మంచిది. ఎందుకంటే స్కర్వీ ప్రాబ్లం బాగా ఉంది. స్కర్వీ ఎందుకు పనిచేస్తుంది ఇది? దీంట్లో విటమిన్ సి ఉంటుంది, ఆస్కార్బిక్ యాసిడ్ ఉంటుంది. ఆస్కార్బిక్ యాసిడ్ ఉంది కాబట్టి బాడీలో రెసిస్టెన్స్, ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది. విటమిన్ సి ఉన్నటువంటి ఈ పదార్థం స్పెసిఫిక్గా ప్లాంట్ బేస్డ్ కానీ మీరు కానీ తీసుకుంటే మన బాడీలో ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది. అంటే మన బాడీలో ప్యాంక్రియాస్ నుంచి వచ్చేటువంటి ఆ ఇన్సులిన్ ఏదైతే ఉందో దాన్ని అబ్జర్వ్ చేసుకునేటువంటి ఇన్సులిన్ రిసెప్టార్స్ యాక్టివేట్ అవుతాయి, తొందరగా రికగ్నైజ్ చేస్తాయంట. దానివల్ల మీకు డయాబెటీస్కి ఇది ఇండైరెక్ట్గా పనిచేస్తుంది. మెన్స్ట్రువల్ క్రాంప్స్ అంటారు. కొంతమందికి లేడీస్కి పీరియడ్స్ అప్పుడు చాలా సివియర్ పెయిన్స్ ఉంటాయి. అసలు కొంతమందికి అన్నం తినాలన్నా కష్టమే, ఆ స్టమక్ పెయిన్ అస్సలు. జాబ్ హోల్డర్స్ అయితే లీవ్ పెట్టి ఇంట్లో కూర్చుంటారు, లేడీస్ అయితే ఇంకా హౌస్ వైఫ్స్ అయితే వాళ్ళ సంగతి చెప్పక్కర్లేదు, బాధపడుతూనే పళ్ళ బిగుని పనులు చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి బెస్ట్ రెమెడీ ఈ చింతాకు. మీకు పీరియడ్స్ డేట్ ఎప్పుడైతే ఉంటుందో ఆ డేట్ కన్నా కనీసం ఒక 1 వీక్ బిఫోర్ నుంచి ప్రతిరోజు మీరు చింతాకు తినడం అలవాటు చేసుకోండి. అలా చేయడం వల్ల మీకు ఆ క్రాంప్స్ బాగా తగ్గుతాయి. దీంట్లో లినోస్టెరాల్ అని చెప్పి ఒకటి ఉంటుంది, అది దీనికి అగ్నిస్ట్గా పనిచేసి మజిల్ రిలాక్సెంట్ లాగా పనిచేస్తుంది. అలాగే మనం చెప్పాం ఈ బ్లడ్ వెజల్స్ ఎలాస్టిసిటీ మెయింటైన్ చేస్తుందంటే పంపింగ్కి బాగా హెల్ప్ చేస్తుంది కదా, ఆటోమేటిక్గా హై బీపీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. లాక్టేషన్ అంటే డెలివరీ అయిన తర్వాత న్యూబోర్న్ బేబీస్కి పాలు, మదర్ మిల్క్ రావడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. క్వాలిటీ ఆఫ్ మిల్క్ అనేది బాగా ఉంటుంది దీంట్లో. దానివల్ల బేబీస్కి కూడా ఇండైరెక్ట్గా, అంటే మీరు తీసుకున్న బేబీ మదర్లు దీన్ని కానీ తీసుకుంటే లాక్టేషన్ టైంలో దీంట్లో ఉన్నటువంటి విటమిన్ సి మిల్క్లోకి వెళ్తుంది. దానివల్ల బేబీస్కి న్యాచురల్ ఇమ్యూనిటీ అనేది బై బర్త్ నుంచి పెరగడం మొదలవుతుంది. అంత అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఎక్కడైనా సరే మీకు ఈ ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏదైనా అయ్యాయనుకోండి, అంటే ఎక్కడైనా దెబ్బ తాగి దాని మీద మళ్ళీ ఇన్ఫెక్షన్ స్వెల్లింగ్ లాంటిది ఏదైనా వస్తే ఈ చింతాకు పేస్ట్ పెట్టమంటారు. చింతాకు నూరేసి ఆ పేస్ట్ కానీ పెడితే బాగా పనిచేస్తుంది. ఇంకా బెస్ట్ అంటే చింతాకు దాంతోపాటు బొప్పాయి ఆకులు, కొంచెం ఉప్పు, కొంచెం కొంచెం చిటికెడు తీసుకుని దాన్ని ఇంటర్నల్గా తీసుకోమని చెప్తారు. ఇలా కానీ చేస్తే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు దీంతో ఉంటాయి. జస్ట్ చింతాకే అంతే. లేని వాళ్ళు, దొరకని వాళ్ళు చింతాకు తెచ్చుకొని, చెప్పాను కదా చింతాకు పొడి. చిన్నప్పుడు మా తాతగారి ఇంట్లో ఇది చేసేవాళ్ళు. చింతాకు సీజన్లో వచ్చినప్పుడు లేత చింతాకు, దాంతోపాటు పండు పండినటువంటి వేప విత్తనాలు, మామూలుగా వేప విత్తనాలు చేదుంటాయి కదా, ఈ పండు పండిన వేప విత్తనాలు తీయగా ఉంటాయి. ఓకే, అంటే దాని లోపల విత్తనాలు కదా, అంటే వేప పండు బేసికల్గా ఒక రెండు ఎక్కువ వేరు, ఎక్కువ చింతాకు తీసుకుంటారు, దాంట్లో కొంచెం ఉప్పు వేసేవాళ్ళు. అప్పట్లో అయోడైజ్డ్ సాల్ట్ లేదు కదా, మామూలు సాల్టే ఉండేది. ఉప్పేసి ఒక 4-5 వేప కాయలు, పండినటువంటి వేప కాయలు వేసి దంచేసేవాళ్ళు. బాగా దంచేసి దాన్ని డైరెక్ట్ తినడమే, బాగుంటుంది, చాలా బాగుండేది అసలు. సీజన్ రాగానే, ముఖ్యంగా ఈ వర్షాకాలం రాగానే ముందు అది ప్రతిరోజు కొంచెం తినాలి. బాగా ఏదో చిరుతిండి తిన్నట్టుండే, స్నాక్ లెక్క తింటూ ఉండేది. స్నాక్ దాంట్లో ఏముంది, వేప పళ్ళు మనం చెప్పుకున్నాము, ఇప్పుడు దాకా చెప్పిన చింతాకు ఉంది, కొంచెం ఉప్పు తీసుకుంటే అసలు ఇన్ఫెక్షన్స్ ఎక్కడ వచ్చేటివి ఆ రోజుల్లో? లేదా ఆడతా పాడతా ఏదో తినేసేవాళ్ళు. మందు అది యాక్చువల్లీ చెప్పాలంటే దాన్ని మించినటువంటి ఎక్సలెంట్ యాంటీబయాటిక్ మెడిసిన్ లేదు. అంత ఈజీ చిన్నపిల్లలకి చేసేవాళ్ళు, పెద్దవాళ్ళు ఇంత అయ్యి అంతే అని చెప్పేవాళ్ళు కాదు. చిన్నపిల్ల ఎక్కడ దొరికితే తీసుకుని వచ్చేవాళ్ళు, దంచేసుకుని రోడ్డు మీదే ఉంటుంది ఆ బండలు ఉండేటివి అప్పట్లో, రచ్చబండలు అంటారు కదా, రచ్చబండల మీద అన్నిటి నుంచి ఏమో ఈ రోజుల్లో అంటే మనం ఇది హ్యాండ్ వాషరు, శానిటైజర్ ఏదో నానా గందరగోళం చేస్తున్నాం, కానీ ఆ రోజులు ఏముండేది కదా, ఏడబడితే మంచి రాయి తీసుకొని దంచేసుకోవడం, తినేయడమే, తిని పనులు చేసుకుని ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఇమ్యూనిటీ అస్సలు ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేటి కాదు. ఇంత అద్భుతంగా పనిచేసేది కదా. మీకు దగ్గరలో ఎక్కడైనా సరే చింతాకు ఉంటే మాత్రం అస్సలు వదలొద్దు. ఓకే, ఇంట్లో అందరు ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.